లాగా చుట్టూ ముట్టు తయారు చేసుకోవడం జరుగుతుంది దీంతో నారాయణ గేడ్ మున్సిపల్ పట్టణ విస్తీర్ణతకు ఉపయోగపడుతుంది తర్వాత ల్యాండ్స్కి కూడా డిమాండ్ వస్తుంది ఇంకా కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఇంకా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత ముఖ్యంగా ఏంటంటే నారాయణగేడ్లో చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి చూసి నిన్ననే ఒక లారీ ఫ్యూచర్ గవర్నమెంట్ చనిపోవడం జరిగింది అందులో అబ్బాయి సో ఈ నారాయణకేడు ట్రాఫిక్ తగ్గేయడానికి ఈ రింగ్ రోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది దాంట్లో భాగంగా నిన్న నేషనల్ హైవే ఇంజనీర్లతో మాట్లాడితే వాళ్ళు ఇది నారాయణ కేడు టౌన్లో ఉన్నటువంటి పాత రోడ్డు నేషనల్ హైవే పరిధిలో ఉన్నది ఎన్నిసార్లు ప్యాచ్ చేసినా కూడా బిట్ మిక్స్తోనే అది కంప్లీట్ లేదు ఉండలేదు ఎప్పుడు కూడా డ్యామేజ్ అయిపోతూ ఉంది బిట్ మిక్స్ ఇస్తే కాబట్టి దాన్ని టోటల్గా బీటీగా కన్వర్ట్ చేస్తాము ఒక లేయర్ చేసి మళ్ళీ ఆర్ఎండ్ బిక్ డౌన్ చేస్తామని చెప్పడం జరిగింది అంటే బైపాస్ రోడ్ అది హైవే కంప్లీట్ అయిన తర్వాత అంటే మేమన్నాం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు కొంచెం తర్వాత లేయర్ ఒక లేయర్ మొత్తం తర్వాత చేతులు కానీ ఫస్ట్ అయితే ఈ ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేయండి వాహనాలకు ఇబ్బంది అయితే ఉన్నది ఈ డివైడర్ కట్టడం వల్ల కూడా ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడింది ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు అంటే వాళ్ళు కూడా ఇంత పెద్ద డివైడర్ అవసరం లేకుండా ఈ రోడ్కి ఇంత నేరో రోడ్ వైడనింగ్ చేసిన తర్వాత డివైడర్ కట్టదని చెప్పడం జరిగింది సో ఈ ట్రాఫిక్ మొత్తం డైవర్ట్ చేయడానికి అనుకూలంగా అక్కడ బైపాస్ రోడ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ పాత రోడ్డు వైడనింగ్ చేసి గత గతంలో నిర్ధారించిన ఎనభై ఫీట్లు ఏదైతే ఉందో ఎనభై ఫీట్ల వరకు రోడ్డును మొత్తం నారాయణకేట్ టౌన్లో విస్తరించి వైడనింగ్ చేసి తర్వాత దాన్ని టోటల్గా బీటీ మార్చాలని చెప్పేసి అప్పటి వరకు యుద్ధ ప్రాతిపదికన ఈ ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పేసి వారిని రిక్వైర్ చేయడం జరిగింది హైవే ఏర్పాటు చేసుకోవడానికి ఎక్కడెక్కడ స్కోప్ ఉంది మాకు అని చెప్పేసి మేము అడిగితే దాంట్లో డిస్కషన్లో భాగంగా గౌరవ మన మంత్రివరల్ దామోదర్ రాజనరసింహ గారు మెదక్ టు జైరాబాద్ మెట్టల్కుంట ప్రతిపాదించడం జరిగింది నేషనల్ హైవేస్లో అంటే బయా బొడబట్పల్లి అల్లూరు దాన్ని ఎందుకంటే నేషనల్ హైవే కరీంనగర్ నుండి కరీంనగర్ సిద్దిపేట మెదక్ అది నేషనల్ హైవే దాన్ని కూడా ప్రపోజ్ చేసిండ్రు సో ఇది టోటల్గా ఎక్స్టెన్షన్ కరీంనగర్ నుండి సిద్దిపేట మెదక్ కోడమండపల్లి అల్లాపూర్ జైరాబాద్ మెయిన్ సిటీ అక్కడ వరకు ఇది హైవే టేకప్ చేయడం జరుగుతుంది ప్రతిపాదన ప్రతిపాదించడం జరిగింది సో దాంట్లో న్యూస్కి కనెక్టివిటీ ఉండాలనే ఉద్దేశంతో ఎందుకంటే డాల్కల్ మండలి మన నారేట్ నియోజకవర్గం ఇంతకు డాల్కల్ మండలి వరకు కూడా నిమ్స్ విస్తరించింది సో కనెక్టివిటీ ఉండే విధంగా మనకు కూడా ఈ ఉసిరికేపల్లి దగ్గర మెదక్ హైరాబాద్ రోడ్ ఏదైతే నేషనల్ హైవే సంపాదించడం జరిగిందో అక్కడ నుండి ఉసిర్కేపల్లి నుండి గట్లింగంపల్లి తర్వాత సారీ నారాయణఖేడ్ పాసర్ కంటి దాడి చింతాకి ఔరా ఉద్గిర్ లాతూరు సుమారు ఒక వంద డెబ్బై ఏడు కిలోమీటర్లు రోడ్డు ఎందుకంటే నేషనల్ హైవే నామ్స్ ప్రకారం మినిమం డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉండాలని చెప్పేసి లాతూరు వరకు మనకు లాతూరుతోనే బిజినెస్ సంబంధాలు చాలా ఉన్నాయి నారాయణఖేడ్కి సో అక్కడ నేషనల్ హై కనెక్ట్ కనెక్టివిటీ ఉంటే అక్కడ లాతూరు వరకు ప్రతిపాదించడం జరిగింది మళ్ళీ ఇంకొక రోడ్ ఏంటంటే నారాయణఖేడ్ టౌన్ నుండి తిమ్మాపూరు నాగిద్ద కరస్వతి జంగి సంత్పూరు కమల్ నగర్ ఎక్స్ప్రెస్ తెలంగాణ అక్కడి వరకు సుమారు ఒక్క వంద నలభై ఐదు కిలోమీటర్లు ఒక్క వంద డెబ్బై ఏడు ఒక్క వంద నలభై ఏడు కిలోమీటర్లు ఇది ప్రతిపాదించడం జరిగింది సో ఆల్రెడీ ప్రతిపాదనలు మా ఆర్ఎన్బి మంత్రివర్యులు రెడ్డి వెంకటరెడ్డి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది కావాలి ఈ రోడ్లన్నీ స్టేట్ హైవే నుంచి నేషనల్ హైవే కన్ కన్వర్ట్ కావాలి కాబట్టి వారికి ఇవ్వడం జరిగింది వారు కూడా నారాయణ మన తెలంగాణ జ్యుడిస్ శిక్షణలో ఎంతైతుందో ఆ రోడ్డుని ఫస్ట్ నేషనల్ హైవే కింద కన్వర్ట్ చేస్తాం మిగిలిందంటే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుండి మళ్ళీ వాళ్ళు తెప్పించుకుంటారు వాళ్ళు నేషనల్ హైవేస్ కలుపుకోవడానికి గవర్నమెంట్ ఆఫ్ మహారాష్ట్ర గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటక ఎందుకంటే ఈ రోడ్లు మీకు మేము ప్రతిపాదించిన రోడ్లు మూడు స్టేట్లకు అనుసంధానం చేస్తూ ఉన్నాయి మూడు స్టేట్లకు కూడా ప్రజలకు కూడా ఉపయోగం అవుతుంది తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర ఆర్ఎండ్ మినిస్టర్ నితిన్ గడ్కరీ గారితో సత్సంబంధాలు ఉన్నాయి మొన్ననే కొన్ని రోడ్లు ఆల్రెడీ నోటిఫై చేయడం జరిగింది దాంట్లోనే వీటిని కూడా ఇంక్లూడ్ చేసి శాంక్షన్లు అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పేసి మంత్రి గారికి కోరడం జరిగింది సరే జరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ గారి గారిని కూడా సంప్రదించి వాళ్ళతో కూడా ఇది రికమెండేషన్ అయ్యే విధంగా ఎందుకంటే ఆయన నేషనల్ హైవే కమిటీలో మెంబర్ ఉన్నారు మరి టూరిజం మినిమం ఉండాలి తర్వాత ట్రాఫిక్ ఉండాలి అని చెప్పడం జరిగింది మనకు ఇంచుమించు ట్రాఫిక్ ఈరోజు లేకుండా ఇంకా గత కొన్ని సంవత్సరాలు ఇప్పుడు నిమ్స్ కనెక్టివిటీ అయితే తర్వాత నారాయణ కేటలో కూడా ఇండస్ట్రియల్ జోన్కి ప్రతిపాదనలు పెట్టడం జరిగింది ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ వస్తే వ్యాపారాలు తర్వాత లావాదేవీ ట్రాన్స్పోర్టేషన్ చాలా అవసరం పడుతుంది నిమ్స్కి కనెక్టివిటీ చాలా అవసరం పడుతుంది ఇది ట్రాఫిక్ కూడా పెరిగే అవకాశం ఉంది లేకున్నా కూడా ట్రాఫిక్ నిబంధనలు లేకుండా కూడా మనకి అంత ఇప్పుడు ఎందుకంటే మనది రూరల్ ఏరియా కిందకి వస్తుంది రూరల్ ఏరియా డెవలప్మెంట్ స్కీమ్ కింద కూడా నేషనల్ హైవేని ప్రతిపాదించుకోవడానికి మనకు అవకాశం ఉంది మనకిప్పుడు నిజాంపైండ్ బిదర్ హైవే కూడా రూరల్ ఏరియా డెవలప్మెంట్ కిందనే మనకు హైవే శాంక్షన్ చేయడం జరిగింది కావడం ఇప్పుడు కూడా ఇది కూడా దాంట్లో భాగంగా ఇవి కూడా రూరల్ డెవలప్మెంట్ కింద ఈ హైవే శాంతి అయ్యే అవకాశం మనకు ఉంది ఈ పాత రోడ్ ఏదైతే ఉందో నారాయణ పరిధిలో టౌన్లో దాన్ని కనీసం తొందర తొందరగా ప్యాచ్ వరకు కంప్లీట్ చేసే విధంగా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి అధికారులు పోవడం జరిగింది దాని తర్వాత బైపాస్ అయిన తర్వాత దీన్ని బైడినింగ్ చేసి ఫుల్ ప్లేషన్గా టౌన్లో రోడ్ వేయడం జరుగుతుంది అప్పటి వరకు ప్రజలు సహకరించాలి ఇంకా ఏమైనా ఎమర్జెన్సీ ప్రతిపాదనలు చేసేది ఉంటే కూడా మీటింగ్లో పెట్టి చైర్మన్ గారి మున్సిపల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో అందరు కౌన్సిలర్స్ అందరి ఒపీనియన్ తీసుకొని నారాయణ మున్సిపల్ అభివృద్ధి గురించి ఇంకా కొత్త ప్రతిపాదనలు కానీ ఇంకేమైనా మిగిలిపోయినాయి వాటి గురించి ఇప్పుడు రోడ్ చేసాం మనము రింగ్ రోడ్ దానికి కూడా కొంచెం ఎక్స్పెండిచర్ మున్సిపల్ గురించి ఇంకా కూడా శాంక్షన్ తీర్మానం చేయడానికి ఎమర్జెన్సీ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది మళ్ళీ మీటింగ్లో పెట్టి అందరి సభ్యుల తీసుకొని కూడా తీర్మానం పాస్ చేయడానికి అవకాశం చెప్పడం జరిగింది హాయ్ దిస్ ఇస్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎస్ ఫ్లై టీవీ